హాయ్ గాయ్స్, నేను మీ దిలీప్. అందరు ఎట్లున్నారా? మంచిగా ఉన్నారా? మనం ఖతర్నాకున్నాం. సో వీడియో అయితే యాక్చువల్లీ ముందర దీన్ని అయితే గుర్తుపట్టిరా? సో ఏంటి కదా అంటే ఇది దాదాపు ఒక 3 మంత్స్ అవుతుంది Unboxing చేయలేదు. ఇది ఫోన్ కొన్నప్పటిది, అప్పుడు ఫ్రీ ఇచ్చారు ఈ ఇయర్ బడ్స్ అనేటి. తీసుకొచ్చిన కానీ Unboxing చేయలేకుండా పైన పడేసిన. ఇప్పుడైతే దొరికింది ఏదో వెతుకుతుంటే. సో ఏంటి కదా అంటే ఇది నాకు అప్పుడు మొబైల్ కొంటే ఫ్రీగా వచ్చింది. So in base innovation delivered అట. సో ఫ్రీగా వచ్చింది ఇది. సో ఎట్లుంటుందో ఒకసారి Unboxing చేసి చూద్దాం. ఫ్రీ బర్డ్స్ మ్యాక్స్ అట. సో అండ్ ఇంకోటి వచ్చేసి ట్రూ వైర్లెస్ ఇయర్ బడ్స్ అని ఉంది. ఇంకోటి వచ్చేసి మనకు up to 32 hours in single charge. So more than 300 hours stand by time. Charge for 15 minutes last up to 3 hours అంట. అంటే 15 నిమిషాలు పెడితే 3 అవర్స్ వస్తుందంట. సో ఇప్పుడు Unboxing చేద్దాం ఫస్ట్ మనం. అప్పుడు ఎందుకో ఓపెన్ చేయలేదు, ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నా. చాలా రోజులు అయింది, చూడాలి ఇందులో ఏమేమి ఉన్నదో. వచ్చేసింది అట్లనే. కవర్ మంచిగా ప్యాకింగ్ చేసారు. చూద్దాం ఇందులో ఏమేమి వస్తాయా. అబ్బో ఇటుందా బాక్స్ అంతే. బాక్స్లో ఏమొచ్చారు కదా అంటే ఇక చూడండి మీరే, మంచిగా ఉంది కదా ఇది. ఇది ఎడబోయిందా ఎడబోయిందా అనుకున్నా, అసలుకైంది, దొరికింది ఇప్పటికి. మంచిగా ఉంది అవుట్ఫిట్ అయితే, చిన్న ఉంది. అండ్ దీనికి నార్మల్ పేపర్లు అయితే వచ్చినాయి వీటికి సంబంధించినవి. అండ్ ఒకటి కేబుల్ అయితే వచ్చింది, చిన్న అడాప్టర్ అయితే మళ్ళీ మనమే ఛార్జింగ్ పెట్టుకోవాలి. రాలేదు, ఒక వైర్ ఒకటి వచ్చింది అంతే కేబుల్. దీంట్లో ఏమేమి ఉన్నది అంటే బాగానే ఉంది.
అవుట్లుక్ అయితే మస్తు వచ్చింది కదా ఇయర్బడ్స్. ఇది ఎటు ఫస్ట్ చూడాలి. అంతేనా? అంతే. పర్లే, బాగానే ఉంది కదా. చూడండి, మళ్ళీ ఒకసారి డబ్బా చూపిస్తా. సో ఇది వచ్చేసి డబ్బా అన్నట్టు కనిపిస్తుందా? సౌండ్ పెడదామంటే మళ్ళీ కాపీరైట్ పడుతుంది, అట్లా అని చెప్పేసి ఎందుకు రిస్క్ అని చెప్పి కాపీరైట్ ఏం పడకుండా నార్మల్గా చూద్దాం. ఫ్రీగా వచ్చింది, బాగానే ఉంది అవుట్ఫిట్ అయితే. చూసారా? సో ఇదన్నట్టు వీడియో. నార్మల్గా ఎప్పుడో బయట పడేసింది, ఇప్పుడు దొరికింది. సో బయట అయినప్పుడు నాకు పనికి వస్తుంది అప్పుడప్పుడు. పాత ఉండే కానీ ఖరాబ్ అయినా ఇప్పుడైతే బాగా పనికి వచ్చింది. So thank you, bye. కొత్తలో ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోరి. నెక్స్ట్ నుంచి మంచి మంచి కంటెంట్ అయితే వస్తుంది. సో అండ్ ఇంకోటి వచ్చేసి అది ఇప్పుడు కాదు, నేను క్లో ఇస్తా 2-3 డేస్లో. So thank you, bye, love you.